దేవుని మందిరం అంటే చాలా మందికి నిర్లక్ష్యం. దేవుని కార్యాన్ని ప్రేమించినట్లయితే, దేవుని సన్నిధిని నువ్వు ప్రేమించినట్లయితే, ఒకానొక దినమున నీ ప్రాంతంలో నువ్వు ఉన్న చోట మొదట నిన్ను ఆశీర్వదించిన తర్వాతే తర్వాత వేరొకరికి ఆశీర్వాదం పోద్ది. నిన్ను దాటి నా దేవుడు ముందుకు వెళ్ళలేడు. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఆరాధించగలిగిన స్థాయిలో మనము ఉందుముగాక. శృతి మించిన సమస్యల్లో దేవుని స్తుతించగలిగిన స్థాయిలోకి మనం ఎదుగుదుముగాక. కీర్తనకారుడు అదే చేసింది. ఎన్ని బాధలు ఉన్నా, శత్రువులు తరుముతూ ఉన్నా ఆరాధించడం మానలేదు. శృతి మించిన సమస్యల్లో దేవుని స్తుతించడం మానలేదు. దేవుని సన్నిధి మనం ప్రేమించాలి. కీర్తనకారుడు దేవుని సన్నిధిని ప్రేమించాడు, దేవుని సన్నిధిని కనపరిచాడు. దావీదు యూదా గోత్రానికి చెందినవాడు. యూదా అనగా దేవుని స్తుతించుట. స్తుతించుట అనేది దేవునికి ఇష్టం. దావీదు దేవుని స్తుతించాడు కనుక దావీదు దేవునికి ఇష్టుడుగా మారిపోయాడు. ఆమేన్.